హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సొరకాయ ఎండి చేపల కూర చేశానండి. మీలో ఎంతమందికి సొరకాయలో ఎండి చేపలు వేసుకొని వండుకోవడం అలవాటు కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న స్లైస్లా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి వేగుతున్నప్పుడే ఏవైతే ఉన్నాయో ఎండు చేపలు అవి నీట్గా కట్ చేసుకొని కొంచెం లైట్గా వేపుకొని 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలండి పక్కన. ఇంకా అవి వేగిపోయిన తర్వాత ఎండు చేపలు కూడా వేసుకోవాలి ఆయిల్లోని. ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఎండు చేపలు అనేది. నేను ఇక్కడ కడ్డీలు తీసుకున్నాను. కడ్డీలు చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఇంకా వేగుతున్నప్పుడే కొంచెం పసుపు అలాగే కరివేపాకు తాలింపులో వేసుకొని లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్లో అలా వేగితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ నీసు వాసన అనేది రాదనమాట. కరివేపాకు వేసినప్పుడు కరివేపాకు స్మెల్ అనేది చాలా బాగుంటుంది. లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే చేపలు అనేది చప్పగా ఉండకుండా కొంచెం ఉప్పు పట్టేసి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఈవెన్గా కలుపుకోవాలి మొత్తం. అది వేగిపోయిన తర్వాత సొరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అవి కూడా ఫ్రైలో వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట, టైం అనేది పట్టదు. అలా ఈవెన్గా మొత్తం మసాలా పట్టేంత వరకు సొరకాయ ముక్కలకి మనం కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ సొరకాయ అనేది మనం వాటర్ ఏం పోయం కాబట్టి సొరకాయ అనేది కొంచెం లేతగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. కొనుక్కునేటప్పుడే మనం లేద్దా ముదురుదని చూసుకోవాలి. ముదురుదైతే వాటర్ అనేది రిలీజ్ అవ్వండి, సొరకాయలో ఉన్న వాటర్ అనేది. అదే లేతదంటే మనకు అసలు వాటర్ పోయినక్కర్లేదు. చిన్న చిన్న పీసెస్ కోసినప్పుడే ఇలా కట్ చేసుకున్నప్పుడే ఆ వాటర్ అనేది రిలీజ్ అయిద్ది అనమాట ముక్కల్లోంచి, సొరకాయ ముక్కల్లోంచి. అక్కడక్కడ టమాటాలు మనం మగ్గకపోతే అవి గరిటె పెట్టి మెదుపుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇంకా అది వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలి. నేను ఇక్కడైతే కారం కొంచెం వేసుకున్నాను. ఇంకా ధనియాల పొడి, సాల్ట్ కూడా, ధనియాల పొడి కూడా వేసుకొని సాల్ట్ కూడా చూసుకోవాలి. అంటే ఆల్రెడీ మనం ముందే వేసాం కదా సొరకాయ ముక్కలకి, అలాగే చేపల ముక్కలకు కూడా వేగేటప్పుడు, అందుకనే చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. సాల్ట్ అనేది ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళు అయితే కొంచెం సప్పగానే తింటారనమాట. మేమైతే సరిపడా, అంటే మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియంలో అలా తింటామన్నమాట.
ఇంకా 2 మినిట్స్ మసాలాలన్నీ వేసుకున్నాం కదండి, కొత్తిమీర కూడా వేసుకొని ఫైనల్గా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే ఆయిల్ అనేది రిలీజ్ అయ్యిద్ది సొరకాయ ముక్కల్లోంచి. చూడండి ఎలాగుందో సొరకాయ ముక్కలు అనేది ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. మనం అడుగు అనేది మాడకుండా కర్రీ అనేది ఎప్పుడు చేసుకున్నా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఏ కర్రీకి అనేది అయినా సరే అండి, కూర అనేది అడుగు మాడకుండా చూసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది. అడుగు మాడిందంటే టేస్ట్ అస్సలు బాగోదు, మాడవాసన వస్తుంది అనమాట కూర అనేది. చూడండి ఇలా మెత్తగా చక్కగా ఉడికిపోయింది. గ్రేవీ కూడా చూడండి ఎలా వచ్చిందో, మనం అసలు వాటర్ కూడా పోయలేదు. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. నాకు చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమైతే కమెంట్ చేయండి. నా కర్రీస్ ఎలా ఉన్నాయో లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, కమెంట్ చేయండి, ప్లీజ్ ట్రై చేయండి. బాయ్ అండి.